మరి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మరి ఎక్కడ కూడా కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి స్కూల్స్లో కానీ కాలేజీల్లో కానీ ఈ వాతావరణంతో ఫంక్షన్ జరిపించేటటువంటి సందర్భం మాత్రం ఉండదు అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే దీని మీద రాంబాబు గారికి ఉన్నటువంటి ప్రత్యేక ఇది మొత్తం తాను చేసినటువంటి కార్యక్రమాల్ని తల్లిదండ్రులు కళ్ళ కట్టినట్టు చూపెడుతూ తమ పిల్లల్ని ఏ రకంగా ఈ స్కూల్లో వారి ఉన్నతిని చూపించాలి అన్న దాని మీద ప్రత్యక్షంగా ప్రతి సంవత్సరం చూపిస్తున్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. మరి అదే రకంగా స్కూల్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే గత 21 సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం నేను ఈ యానివర్సరీ డేలో ఈ సంవత్సర ఫలితాలన్నింటినీ కూడా ప్రతి సంవత్సరం చూసినటువంటి సందర్భం ఉంది, పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ ఇటు విద్యను ప్రతిష్టవంతంగా చేస్తూ తను అభివృద్ధి చెందినటువంటి పరిస్థితుల్లో కేవలం విద్యాదానం చేయాలనేటటువంటి ఆలోచనతో, ఎందుకంటే నిన్న ప్రారంభించినటువంటి స్కూల్ రేపటికి కోట్లలో ఎదిగేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేటి పరిస్థితుల్లో 21 సంవత్సరాలైనా సరే మరి దీనికి అనుకున్నటువంటి గ్రోత్ను మాత్రం ఆయన ఆర్థికంగా తీసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది అన్నది మన అందరికీ తెలుసు. కేవలం విద్యను అందించాలి ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులకు అనుగుణంగానే ఆ విద్యను అందించాలి, వారిని ఇబ్బంది పెట్టకూడదు, విద్యార్థులను ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లాలి అనేటటువంటి ఒక మహదాశయంతో ఈ స్కూల్ నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా నేను రాంబాబు గారిని అభినందిస్తూ మనసా వాచా కోరుకుంటున్నాను. మరింత స్థితిగతులతోటి రాంబాబు గారు మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి పెరగడమే కాకుండా.